Welcome to R C T V Telugu. నేను మీ కేశవ. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా అరకువేలి మండల కేంద్రంలో ఏపీ ఆదివాసీ జేఏసీ సంఘం ఆధ్వర్యంలో బోగస్ ఎస్సీ సర్టిఫికెట్లు రద్దు చేయాలన్నటువంటి ఒక నినాదంతో ర్యాలీ అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. అయితే ఆ యొక్క వివరాలు అనేది పూర్తిగా ఇక్కడ జేఏసీ నాయకులు వాళ్ళ ద్వారా మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సో ప్రధానంగా ర్యాలీ యొక్క ఉద్దేశాలు ఏంటి సార్?
పట్టణంలో జరుగుతున్నటువంటి ప్రధానంగా జరుగుతున్నటువంటి ఈ రోజు ర్యాలీ యొక్క ఉద్దేశం ప్రధానమైనటువంటిది ఏమంటే, ఒకటి బోగస్ ఎస్టీ సర్టిఫికేట్లు రద్దు చేయాలి. ఆ బోగస్ ఎస్టీ సర్టిఫికేట్లు జారీ చేసిన రెవెన్యూ అధికారుల మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. మా మొట్టమొదటి ప్రధానమైనటువంటి డిమాండ్. రెండో డిమాండ్ ఏమిటంటే, సుంకరమెట్ట పంచాయతీ బంగ్లావలస గ్రామంలోని ఆదివాసుల మీద ఒక బోగస్ ఆదివాసి, ఆయన ట్రైబల్ గా నేను ఆదివాసిని, నేను ఎస్టీ నూకదొరని అని చెప్పేసి చెప్పుకొని బోగస్ కులాన్ని పెట్టు పేరు పెట్టుకొని ఈ రోజు అక్కడ బంగ్లావలస గాని, అక్కడ జడ్డి పనస గాని, సుంకరమెట్ట గాని, గంగోడి ఈ విలేజ్ల్లో అందరు అందరి భూముల మీద నేను కన్నేసి ఊర్లో ఆల్రెడీ కొర్ర బిమల, కొర్ర లక్ష్మి అనేటటువంటి మహిళలు ఈ ఇందిరమ్మ ఇల్లులు కట్టుకుంటే అవి కూడా వాళ్ళు స్వాధీనం చేసుకొని అద్దెలకు ఇచ్చుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి ఎన్నోసార్లు అక్కడ ఆదివాసీలు ఇక్కడ వచ్చి పోలీస్ స్టేషన్లో వచ్చి మొరపెట్టుకున్నా కూడా వాళ్ళ వాళ్లకు ఆ రాజకిరణ్, కార్తీక రాజకిరణ్ అనేటటువంటి కుటుంబ సభ్యుల మీద ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోలేదు సరికదా. ఈ అసలైనటువంటి ఆదివాసుల్ని అక్కడ కొండదొర, నూకదొర తెగలకు సంబంధించినటువంటి వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి వీళ్ళని హింసించారు తప్పితే ఆ అగత్యాలకు పా పాల్పడుతున్నటువంటి వ్యక్తిని, ఆ పెత్తనం చేస్తున్నటువంటి వ్యక్తిని, ఈ ఆదివాసుల మీద ఎయిర్ గన్స్ తో కాల్పులకి తెగబడ్డటువంటి వ్యక్తిని ఏ విధంగా కూడా ఏ చర్య తీసుకోలేదు. కనుక వాళ్ళ వాళ్ళు ఇప్పుడైతే ఏదైతే ఎస్టీ నూకదొర ఆ చెప్పుకొని వాళ్ళు చలామణి అవుతున్నారో ఆ సర్టిఫికేట్లన్నీ కూడా రద్దు చేయాలి. అంతేకాకుండా ఇంకొక ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ అదే విధంగా చొంపి పరిసర గ్రామాల్లో ఇద్దరి మీద ఒక రెండు నెలల వ్యవధిలో ఇద్దరు ఇద్దరు వ్యక్తుల మీద ఒక తీవ్రమైనటువంటి హత్యాయత్నం హత్య ప్రయత్నం జరిగింది. రాము అనేటటువంటి వ్యక్తి వ్యక్తి మీద కత్తితో దాడి చేశారు. అదేవిధంగా ఆ చొంపి సర్పంచ్ జగబంధు జీనబంధు మీద కూడా ఆ ఇలాంటి ప్రయత్నమే హత్య హత్య ప్రయత్నమే జరిగింది. కానీ ఏ విధమైనటువంటి చర్యలు వాళ్ళ మీద తీసుకోలేదు. ఇంత అన్యాయానికి గురవుతుంటే వాళ్ళ కోసం ఉన్నటువంటి రక్షణగా ఉన్నటువంటి వ్యవస్థలు, పోలీస్ వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ, మిగతా డిపార్ట్మెంట్స్ అంతా కూడా ఏం చేస్తున్నట్టు? ముఖ్యంగా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల్లో ప్రతినిధులుగా ఉన్నటువంటి రాజకీయ రాజకీయ నాయకులుగా చలామణి అవుతున్నటువంటి సన్నాసులు ఏం చేస్తున్నారు? ఆదివాసుల మీద ఇంత ఇన్ని దాడులు చేస్తుంటే ఏం చేస్తున్నట్టు? కనుక మీరు ఎవరి పక్షాన ఉంటారు? మీరు ఆదివాసుల పక్షాన ఉంటారా, లేదంటే పెట్టుబడిదారి రాజకీయాల రాజకీయ నాయకులకి తొత్తులుగా ఉంటారా? ఇది తేల్చుకోండి. ఇది ఎన్నికల సీజన్. ఖచ్చితంగా మీ మేము ఈ నడి బజార్ మీద గ్రామాల్లో చర్చించి వాళ్ళందరి యొక్క భాగోతం కూడా మేము రోడ్డు మీద పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
పెట్టెల రాముపై అత్యాచారానికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలి. సర్పంచ్ పై దాడి చేసిన వారిని చర్యలు తీసుకోవాలి. సొంపి సర్పంచ్ పై దాడి చేసిన నాన్ ట్రైబల్స్ పై తక్షణమే చర్యలు తీసుకోవాలి.
ఆదివాసులపైన జరుగుతున్నటువంటి అన్యాయాలను, అక్రమాలను అరికట్టేందుకు ఆ ఆదివాసీ జేఏసీ సంఘం ఆధ్వర్యంలో అరకువేలి ప్రధాన కూడలి వద్ద మానవహారం అనేది చేయడం జరుగుతుంది. జేఏసీ సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం చూస్తా ఉన్నాం.
సర్టిఫికెట్లను దొంగ ఎస్టీ సర్టిఫికెట్లను చేయాలి. దొంగ ఎస్టీ సర్టిఫికెట్లను చేయాలి. కాపులకి ఇచ్చిన కొండ కాపు సర్టిఫికెట్లను చేయాలి. కాపులకి ఇచ్చిన కొండ కాపు సర్టిఫికెట్లను. వర్ధిల్లాలి ఆదివాసీ హక్కుల పోరాటాలు, వర్ధిల్లాలి ఆదివాసీ హక్కుల పోరాటాలు, వర్ధిల్లాలి ఆదివాసీ హక్కుల పోరాటాలు.
అప్పగించాలి. బంగ్లావలస గ్రామంలో వారి స్వాధీనంలో ఉన్న పరిసరాలకు పశుపక్షదులు అనగా కోళ్లు, మేకలు, పశువులు, కుక్కలు అటువైపుగా వెళ్ళిన ఎయిర్ గన్నుతో ఎయిర్ గన్నుతో కాల్చి చంపుతున్న కాల్చి చంపుతున్నందున వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ మరియు క్రిమినల్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. పూర్తి వివరాల కోసం కార్తీక రాజకిరణ్ కుటుంబ దుశ్చర్యలపై ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీ జిల్లా కలెక్టర్ వారికి సమర్పించిన నిజ నిర్ధారణ నివేదిక ఏడు పేజీల నివేదిక సార్. అలాగే ఏజెన్సీలో ఎవరైతే తల్లి కులం పేరుతో కుల ధృవీకరణ పత్రాలు పొంది ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా అది బోగస్ సర్టిఫికేట్లు కాబట్టి అవన్నీ కూడా రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అరకులోయ మండలం పద్మపురం గ్రామ పంచాయతీ ఎండపల్లి వలస గ్రామం సమీపంలో బురదగడ్డ బురదగడ్డ వద్ద ఆ, గడ్డ పోరంబోకు మరియు ఎల్డోవర్ ఎల్డోవర్ భూములను ఎరుబంటి గంగరాజు అనే నాన్ ట్రైబ్ ఆక్రమించి నిర్మిస్తున్నటువంటి ఓ వ్యాపార సముదాయాలు మరియు మినీ స్టేడియం తక్షణమే కూల్చివేయాలి. ప్రభుత్వం భూములు కబ్జా చేసినందుకు ఎరుబంటి గంగరాజుపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ మరియు క్రిమినల్ కేసులు పెట్టాలి. ఆదివాసేతరు అంటే నాన్ ట్రైబల్స్ ఎస్టీ సర్టిఫికేట్లు జారీ చేసిన అంటే నాన్ ట్రైబల్స్ కు ఎస్టీ సర్టిఫికేట్లు జారీ చేసిన రెవెన్యూ అధికారులు సిబ్బంది మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. అలాగే అరకులోయ మండలం లోతేరు గ్రామ సభ తీర్మానం ఆధారంగా కర్రీ ప్రభాకర్ ప్రభాకర్ రావు నాన్ ట్రైబ్ కుమారులు అంటే కర్రీ వివేకానంద స్వరూప్, ఆత్మానంద స్వరూప్, అలాగే స్వరూప్ దయానంద్ లకు జారీ చేసిన ఎస్టీ వాల్మీకి సర్టిఫికేట్లను రద్దు చేయాలి. అలాగే ఏడోది ఒకటి బై భూ బదలాయింపు చట్టానికి విరుద్ధంగా కోర్టులో కేసు ఉండగా అరకు లోయలో ఓసి కాపులకు ఎస్టీ కొండకాపు తెగ పేరిట చెల్లించిన సుమారు రెండు కోట్ల రూపాయల జాతీయ రహదారి పరిహారాన్ని తిరిగి తిరిగి స్వాధీన తిరిగి రికవరీ చేసి అది ప్రభుత్వ ఖజానాలో పెట్టాలనేటటువంటి ప్రధానమైనటువంటి ఏడు డిమాండ్లని మనం ఈ రోజు తహసీల్దార్ గారికి మన ముందు వచ్చారు, వాళ్ళకి ఈ ఈ పత్రాన్ని మనం అందజేస్తున్నాం.
ఓకే, మీరు మాకు మెమోరాండం ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా అయితే మేము ఎలక్షన్స్కి వచ్చాము, only one month two months ఉంటాము. బట్ నాకు కూడా ఇక్కడ సర్టిఫికెట్స్ ఇవ్వాలంటేనే భయంగా ఉంది. ఇక్కడ అంటే మా ఏరియాలో ఒక రకంగా ఉంటాయి, మాది సవరాత ఉంటుంది, కాపు సవర, ఆ, లేకపోతే జాతాపు, మలియా సవర అని మాక్సిమం ఈ మూడు క్యాస్ట్లు ఉంటాయి. ఇక్కడ వచ్చేసరికి అన్ని డిఫరెంట్ క్యాస్ట్, నేను ఇప్పుడు వినలేదు కూడా. యాక్చువల్ గా మాది ఆఫ్ కోర్స్ మాది పాతపట్నం, మీరు ఉంటారు మీరు మా అక్కడ ఉన్నటువంటి వేరే, అక్కడ ఉన్న పరిస్థితులు వేరే, అక్కడ ఉన్నటువంటి ఈ షెడ్యూల్ ట్రైబ్ సంబంధించి కానీ ఆదివాసి సంబంధించి డిఫరెంట్ ఉంటాయి. ఇక్కడికి వచ్చేసరికి అంటే డిఫరెంట్ గా ఉన్నాయి, కొత్తగా ఉన్నాయి. ఏమి కూడా దీని మీద నాకు పెద్దగా అవగాహన లేదు. అయినప్పటికీ నేనున్నంత వరకు మీరు ఏదైతే మెమోరాండం ఇచ్చారో అన్నిటిపైన కూడాను సమగ్రమైన దర్యాప్తుకి అయితే ఆదేశిస్తాను. అలాగే అవసరం ఉంటే కూడా పిఓ గారు కూడా రాస్తాను. ఇదంటే ఇక్కడ కూడా చేయలేని పరిస్థితి ఎంక్వైరీ చేయాలనుకుంటే అవసరం ఉంటే నేను పిఓ గారి దగ్గర పిఓ గారి నోటీసులు పెట్టి దీనికి తగ్గట్టుగా ఎవరినైతే పెడితే మనం ఎంక్వైరీ చేయించగలుగుతాం ప్రాపర్ గా అని చెప్పేసి పిఓ గారు నోటీసులు కూడా పెట్టి దీనిపై యాక్షన్ తీసుకోవడానికి నా సాయ శక్తిలో కృషి చేస్తానని మీకు హామీ ఇస్తున్నా.
Thank you sir.